హాయ్ అండి, welcome to our channel M S Bujjamma Vlogs అండి. సో సైలెంట్గా వెళ్దాం, మా పెద్దమ్మ ఏం చేస్తుందో చూద్దాం రండి.
ఏం చేస్తుంది?
ఏం చేస్తున్నా నువ్వు మరి అపా? ఏం చేస్తానా ఏం చేస్తానా అని
ఏం చేసినావు చెప్పు.
ఏం చెప్తాబా? ఎప్పుడు యాదవడి మాటలు పెట్టి దాంట్లో నన్ను గప్పబట్టి.
ఆయన అంతా ఓని ఉగ్గాని, అది ఏమంటారు దీన్ని? చెప్పు.
మా తెలవలే, మా తెలవలే.
ఆహా, ఇది చెప్పు.
చెప్పు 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 అని
చెప్పు.
నేను చెప్పలేనులే బుగ్గా ఇవి.
బుగ్గ్యాలు చెప్పిన చెప్పిన బుగ్గ్యాలు నాకు అదే రావట్లేదు. బుగ్గ్యాలు చేస్తుంది ఫ్రెండ్స్ మా పెద్దమ్మ.
అబ్బా.
పెద్దమ్మ చేతి వంట అమృతం.
అబ్బా అబ్బా అబ్బా.
మా అమ్మ చేతి వంట ఇష్టమా, పెద్దమ్మ చేతి వంట ఇష్టమా అని అంటే ఆలోచించకుండా పెద్దమ్మ చేతి వంట ఇష్టమని చెప్తా. అంత టేస్ట్గా చేస్తుంది మా పెద్దమ్మ.
అబ్బా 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 అబ్బా.
అంత ప్రేమగా చేస్తుంది, ముఖ్యంగా ప్రేమగా చేస్తుంది కాబట్టి టేస్ట్గా అయితే అనమాట మా పెద్దమ్మ చేసే వంటలన్నీ.
అమ్మో బాగా పట్టబ్బా. అబ్బా.
ఇప్పుడు ఉగ్గాని చేస్తుంది. ఉగ్గానిలోకి ఇవి ఏమంటారో ఇవి నాకు మర్చిపోతున్న పేరు, బుగ్గ్యాలు.
బుగ్గ్యాలు.
పకోడీ అనేది అలవాటు తొందరగా. బుగ్గ్యాలు పకో ఉగ్గాని ఉగ్గాని బుగ్గ్యాలు combination Rayalaseema with special tiffin అనమాట ఇది.
పాకేవాడు అనేవి అవి వేరే కనుబుగ్గ్యాలు ఇవి.
ఎవరింటికి గెస్ట్లు వచ్చినా ఫస్ట్ ఉగ్గాని చేస్తారు.
ఆ.
ఇప్పుడు ఉగ్గాని అయినాక టేస్ట్ ఎట్లా ఉందో చెప్తా.
ఉమ్.
సో చూసారు కదండి మా తల్లి కూతుర్ల ముచ్చట్లు సరదాగా మాట్లాడుకుని చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట అండి. చాలా సంవత్సరాల తర్వాత ఊరికి వెళ్ళాను అనమాట. ఇంకా టిఫిన్గా ఉగ్గాని బుగ్గాలు అనమాట అండి. ఇది ఒక super super combination, Rayalaseema special అన్నమాట టిఫిన్స్. మనకి ఇంటికి చుట్టాలు ఎవరైనా రాగానే దోశ, ఇడ్లీ, వడ, పూరిలాగా చేస్తాం కదా. సో అక్కడైతే ఫస్ట్ అయితే ఉగ్గానికి ప్రిపరేషన్ అనమాట అండి. సో ఉగ్గాని చేసేది అయితే నేను వీడియో ఏమీ తీయలేదన్నమాట. ఇంక ఇదేనండి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.